హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇంకా బాగున్నామండి. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే మేము పొలం పనులకైతే వచ్చామండి. ఎందుకంటే మా మామయ్య అయితే ఈ పొలాన్ని అయితే మీరు చేయండి ఈ సంవత్సరం అని అయితే మాకైతే ఇచ్చారండి. ఈ పత్తి కట్టె పొలంలో అయితే చాలా పని అయితే ఉందండి. ఈ పత్తి కట్టెలు అనేవి తీయాలండి. మేము ఇద్దరం కలిసి చేస్తే పది రోజులన్నా పడుతుందండి. ఇక ఈ పత్తి కట్టెలు అనేవి బాగానే బలంగా తీయాలండి. ఇక ఇక పొలంలో అయితే బాగా పని అయితే బాగానే ఉందండి. ఆ పొలం అయితే నేను చూపెడుతున్నాను. ఆ దూ ఆ చెట్టు కనిపిస్తుంది కదండి, ఆ దూరం నుండి ఈ చెట్టు వరకు అయితే దూరాలండి అవి. అయితే బాగానే దూరం ఉందండి. మొత్తం పత్తి కట్టెలు అనేవి తీయాలి. ప్రతి కట్టెనైతే కింద పడినవి తీసి ఒక జాగాలో పెట్టి అగ్గి వేసి అయితే కాల్చేయాలండి. ఇక నేనైతే రెడీ అవుతున్నానండి. ఇక నేను షర్ట్, ఎండలు బాగున్నాయి కదండి, అందుకోసం నేను షర్ట్ నెత్తికి కట్టుకునేది అయితే తెచ్చాను. మా వెంట ఇక మా హర్ష ఇంకా మాతోటి వస్తానని ఇక ఏడ్చి మరీ అన్న వచ్చాడు మాతోటి అయితే. ఇక వచ్చిన వెంటనే నీళ్లు తాగుతానని బాటిల్ని అయితే పట్టాడండి. ఇక నేను వద్దు, కింద ఎందుకు పారేస్తున్నావు, వేస్ట్ చేస్తున్నావు, పోయే వరకు నీళ్ళు సరిపోవాలని నేను అన్నాను. అయితే చిన్న బాటిల్ పట్టాడు. ఇక అది అన్న తాగిపి అని ఇక తా తాగుతా మమ్మీ అని ఇక తాగుతాండు. ఇక మూత అనేది తీస్తున్నాడు. ఇక పిల్లలు ఇక బాగా అల్లరి. మా హర్ష అయితే వేస్ట్ నీళ్ళు అయితే వేస్ట్ చేయకుండా ఇక సరిగ్గానే తాగుతున్నాడు. ఇక ఇక ఉంచు అని నేను బుజ్జగించేసరికి అతను ఇక తాగిన వెంటనే ఆ మూత అనేది పెడుతున్నాడండి. ఇక నేనైతే రెడీ అయినానండి. ఇక పత్తి కట్టె తీయడానికైతే దాంతో అయితే తీస్తారండి ఆ పత్తి కట్టె అని అయితే. ఇక నేనైతే హల్కా గుంద అయితే తీసుకున్నానండి, అది పత్తి కట్టె తీసేది. అయితే నేను ఒక్కొక్కటి ఎలా తీస్తానో మీకైతే చూపెడతానండి. ఇంకా చూడండి, నేనైతే పత్తి కట్టెననేది తీస్తున్నానండి. ఇక ఒక్కొక్కటైతే తీస్తున్నాను. ఇక మా హర్ష ఇంకా నేను ఇంకా తీస్తాను మమ్మీ అని అది ఇంకా అతను ఇంకా పట్టాడు. మా ఆయన పట్టేది చిమ్టా అంటారు మా దాంట్లో అయితే, మీ దాంట్లో ఏమంటారో మాకైతే తెలీదు. మీరు మీకు తెలుసుంటే కామెంట్ అయితే చేయండి. నేను ఒక్కొక్కటి అయితే తీస్తున్నానండి. హర్షకు తీయడానికి అస్సలేదు, అతను ఎంత ప్రయత్నించినా అతనికైతే అస్సలేదు. అందుకు అది అతను చెట్లోకి పెట్టాడు, కానీ అంత బలం సరిపోదు కదండి. అందుకోసం ఇక అతను తీ తీసి తీసి అతనికి రాలేదు కాబట్టి నేను తీసే కట్టెల్ని ఒక జాగాలో అయితే పెడుతున్నాడు. అద్దన్న వినడం లేదు, అస్సలు వినడం లేదు. ఒక జాగాలో అయితే నేను తీసేది నా చేతిలో ఉన్న ప్రతి కట్టెనైతే అతను తీసుకెళ్ళి ఒక జాగాలో అయితే పెడుతున్నాడండి. బాగానే పని చేశారు. అలాంటివి రెండు మూడు కుప్పలు అయితే పెట్టాడు.
బాగానే మా హర్ష అయితే నువ్వు స్కూల్కి వెళ్తావా అని నేను అడిగేసరికి నేను పోలీస్ అవుతాను మమ్మీ నేను పెద్దగా అయిన తర్వాత అని అన్నాడు. ఇక పత్తి కట్టెలను అయితే బాగానే తీస్తున్నాడు, నీకు బాగానే బలం ఉందిరా అని నేను అన్నాను. నేను ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే విపరీతమైన గాలి వీయడం వలన నేను మాట్లాడేది సరిగ్గా వినబడడం లేదండి. అందుకోసం నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
హర్ష, ఎండ కొడుతుందా? పోదామా ఇంటికి?
మండో మండో కొలుతుంది.
<laughs> ఇప్పుడైతే బాగా ఎండ కొడుతుంది ఫ్రెండ్స్. టైం అయితే అయిపోయింది, ఇక ఇంటికి అయితే వెళ్తున్నాము.
ఇంటికి పోయేదా
బండి ఇక గా ఏమంటారు నీడలో లేకుండే ఇది కాలుతుంది బాగా.
పెట్రోల్ పెట్రోల్ చేరుంజలి
ఇప్పుడు ఎట్లా హర్ష?
పెట్రోల్ చేరుంజలి పెట్రోల్ చేరుంజలి
పెట్రోల్ అయిపోయిందా? అయిపోతుంది మరి ఎండలో అయితే కాలుతుంది ఇక పోయేటప్పుడు.
నీళ్ళు పెడతాము మరి. నీళ్ళు ఎందుకు ఎందుకు తొందరగానే వస్తుంది, తొందరగా కూర్చో.
ఏ నీళ్ళే పోయక ఇక తడిసిపోతుంది ఇక.
पानी पीता
ఇక నీళ్ళు తాగుతాడట, పట్టిగా వేస్ట్ చేసినావు ఇక నీళ్ళు.
हत्ता तपली होऊन जाते.
తాగు మరి తొందర తాగు, ఎండ అయితే బాగా కొడుతుంది. పోదామా?
चाबी.
ఇక చావి. ఆ డబ్బాలు ఎట్లా చేసినావు అది బాటిల్స్
నీళ్ళ బాటిల్ పెట్టుకో. ఇదే
అది ఎట్లా చేసిండో. ఇది ఎందుకు మరి? ఈ కోటర్ కదా, కోటర్ ఎవరు తాగి పాడేసిండో మరి.
ఎక్కడో పడి ఉండే ఆడుకో అని ఇచ్చిన అక్కడ.
పా ఇక పా, అది వద్దు,
నువ్వు పెట్టండి.
పా ఇక పా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే ఇంటికైతే వచ్చామండి. ఇక పొద్దున్న వెల్ పొద్దున్నేమో పొలానికి వెళ్ళేటప్పుడు రాత్రి మిగిలిన అన్నం కూర అయితే తిని వెళ్ళామండి. ఇక మొత్తం అయిపోయింది. ఇక వచ్చిన తర్వాత ఇక అన్నం కూర వండానండి. ఇంకో చూడండి అన్నము, ఈ పప్పు అవును. ఈ పిల్లలకైతే సప్పట పప్పు అంటే సప్ప పప్పు కారం లేకుండా అయితే చేశానండి.
కారం లేకుండా
ఇక తింటారా మరి? పప్పు అయితే చేశానండి. ఇంట్లో అయితే ఏం కూరగాయలు అయితే లేవు, మొన్న తెచ్చిన కూరగాయలు.
ఆవకాయ పచ్చడి ఉన్నది ఒకటి, ఒక ముక్క.
పచ్చడి అయితే చాలా మంది చాలా రకాలుగా అన్నారండి. నీ పచ్చడ మూడు రోజులకే ఖరాబ్ అవుతుందని, కానీ చూడండి ఎంత చక్కగా ఉందో.
ఒక ముక్కి తర్వాత అది ఏమంటారు అది
పులుసు
అది పులుసు పులుసు అంటారా? పులుసు అంటారా ఏమో మరి.
కారం దివే
కారం సరిపోద్ది సరిపోద్ది.
సరిపోద్దా? చూడండి ఫ్రెండ్స్, పచ్చడి అయితే ఇలా ఉంది.
ముక్క కూడా గట్టిగా ఉంది కొంచెం.
ఉంచుతా మరి, తినండి మరి.
పచ్చడి అయితే సూపర్ ఉంది.
అవునా? కూర ఏం లేకున్నా పచ్చడి తిని, కూర కూరకు బదులు పచ్చడి అన్న తిని ఉండొచ్చు కదా.
ఉండొచ్చు, అన్నంతో కూడా తినచ్చు,
బాగుందా మరి కూర?
బాగుంది.
అవునా? మామూలు అయితే ఫ్రెండ్స్ ఇక మామూలు అయితే నిద్రపోతుంది. ఇక వచ్చిన తర్వాత ఇక పాలు తాగి నిద్రపోయింది. ఇక బాగా ఎండలు ఉండాయి ఉన్నాయండి, బాగానే ఎండలు అయితే ఉన్నాయి. మేమైతే పన్నెండింటి వరకు అయితే అవి కట్టెలు అయితే తీసుకొని వచ్చామండి. ఇక వచ్చేసరికి చాలా కాలైంది. ఇక ఇక త్వర త్వరగా పప్పు అన్నం అయితే చేసి ఇక చేశానండి. ఇక
ఫ్రెండ్స్ చూడండి, వర్షం అయితే బాగానే పడుతుంది.
ఆయ్
ఏం వర్ష? వర్షం వస్తుంది దర్ర లోపల, లోపలికి రా. అరే వర్షం వస్తుందండి. ఇగో వర్షంలో నవ్వుతున్నావు మరి. వర్ష తడిసిపోతుందా? అరే దామంటే ఇక వర్షం వస్తుందంటే ఎంత వర్షం వస్తుంది, బయట ఉంటావు.
గొల్జుదాయి గొల్జుదాయి.